చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఏనుగుల గుంపు సంచరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏనుగుల గుంపు గత రెండు రోజులుగా కల్లూరు పరిసర ప్రాంతాల్లోనే ఉన్న అటవీ ప్రాంతంలోనే తిష్టవేసి ఉదయం రాత్రి అడవిలోనే ఉంటూ అక్కడే సంచరిస్తున్నట్లు సమాచారం అందింది. ఈ ఏనుగుల గుంపు గురువారం రాత్రి నుండి శుక్రవారం రాత్రి, శనివారం ఉదయం, మధ్యాహ్నం వేళల్లో కూడా కల్లూరు ఘాటు రోడ్డు నుండి ఎస్ఆర్ పెట్రోల్ బంక్ వెనుక ప్రాంతంలో ఉన్న బోధబండ అటవీ ప్రాంతంలోనే సంచరిస్తున్నట్లు సమాచారం అందింది. దీంతో గత మూడు రోజులుగా పులిచెర్ల మండలంలోని రైతులకు కాస్త ఊపిరి పీల్చుకున్నట్టు అయింది. గత రెండు రోజులుగా అటవీ ప్రాంతంలోనే తిష్ట వేసిన ఏనుగుల గుంపు శనివారం ఎక్కడ బయటికి వచ్చి పులిచెర్ల మండలంలోని పంటలపై దాడులు చేస్తాయో అన్న ఆందోళన ఇప్పటికీ రైతుల్లో నెలకొనే ఉంది. కంటి మీద కునుకు లేకుండా ఈ ఏనుగుల గుంపు చేస్తున్నాయని, ఏ వేళల్లో తమ పంట పొలాలపై దర్శనమిస్తాయో అన్న భయాందోళనలు నెలకొనున్నాయని వారు తీవ్రంగా మనోవేదన చెందుతున్నారు. సంబంధిత అటవీ శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరలిస్తే తప్ప తమకు ఈ ఏనుగుల గుంపు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయని వారు తీవ్రంగా వాపోతున్నారు.